వీటికి తగిలితే అవుట్ అన్నమాట. ఈ పోల్ ఈ పిల్లర్స్కి అన్నిటికి తగిలితే అవుట్. 4 తర్వాత 6. ఇక్కడ ఏ గోడ తగిలినా అవుట్ అన్నమాట. అదా నీకు అదా? చూద్దాం ఎవరు ఫస్ట్ బ్యాటింగ్. వా super. Hi friends, welcome to RR Brothers cricket journey. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఇక్కడ వీళ్ళతోటి మ్యాచ్ ఆడిపించడం జరుగుతుంది. వీటికి తగిలితే అవుట్ అన్నమాట. ఈ పోల్ ఈ పిల్లర్స్కి అన్నిటికి తగిలితే అవుట్, ఓకేనా? 3 బాల్ మిస్ అయితే అవుట్. ఈ ఫస్ట్ లైన్ వచ్చేసి దాటితే ఒక రన్ను, ఆ తర్వాత లైన్ దాటితే 2 రన్స్, తర్వాత లైన్ దాటితే 3 రన్స్, తర్వాత లైన్ దాటితే 4, తర్వాత 6. ఇక్కడ ఏ గోడ తగిలినా అవుట్ అన్నమాట. ఇప్పుడు ఇలా ఫస్ట్ బ్యాటింగ్ ఎవరిది అనేది డిసైడ్ చేద్దాం. నెంబర్లు వేసి చూద్దాం ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తారో. ఆడనే కూర్చోరి, నేను నెంబర్లు వేస్తున్నా. దా వచ్చి ఏది ఇది ఎల్ల ఏది కావాలో చూద్దాం. ఎవరికి ఏది కావాలి ఇట్లా పెట్టు, చేయబెట్టు. అదా నీకు అదా? చూద్దాం ఎవరు first batting. Rohit first, second వచ్చేసి రాహుల్. ఇంకా రోహిత్ నువ్వే బ్యాటింగ్. ఓకే ఫీల్డర్ రాహుల్, నువ్వు ఇక్కడ పోకుండా చూసుకోవాలి బాల్, సరేనా? రెడీ రా Rohit, ready. Okay, 1 ball miss. Ball తెపో, నువ్వు వెనుకుంటూ పోరా ఊకే. అది గుడ్. నెక్స్ట్ రెండో ball. Oh 6 runs. Oh good good good. ఆరో లైన్ దాటింది, 6 రన్స్. మూడో బాల్. వా సూపర్, 3 రన్స్. ఈ బాల్ నేను ఆపాను. మూడో కాడ. నాలుగో బాల్. వా 4 బాల్ కంప్లీటెడ్. తీసుకురా బాల్, తీసుకురా మింటూ. నెక్స్ట్ పో. 5 బాల్, 2 ball miss. ఈ బాల్ మిస్ అయితే అవుట్. పో వెనకో ఆడు. ఆరో బాల్. వా సూపర్, 2 రన్స్. ఏడో బాల్ వెనకకు పో, వెనకకు వెనకకు పో మింటూ.
వా సూపర్, ఓన్లీ 1 రన్. 8వ బాల్.
క్రికెట్ ఆడుతుంది డాడీ నువ్వే.
సూపర్, 2 రన్స్. 11. లాస్ట్ బాల్, ఓన్లీ 2 ఓవర్లే. తమ్మునికి రావాలి, ఛార్జింగ్ లేదు. రైట్, ఆడు. Over completed. పెద్దోని టోటల్ స్కోర్ వచ్చేసి 14 రన్స్. రోహిత్ ఇవి 14 రన్స్. రాహుల్ బ్యాటింగ్. మంచిగా పట్టుకో, ఆడున్నాను. Okay ready. First ball, first ball 0 runs.
ఇది 5
2 ball miss. వా సూపర్, 1 రన్.
1 1
నాలుగో బాల్, వా 0 రన్స్. ఇక్కడ బాల్ డాట్. ఇప్పటి వరకు రాహుల్ ఒకటే రన్ వచ్చింది.
He died.
బాల్ నెక్స్ట్ 6 కొట్టాలా?
నువ్వే పెట్టేసుకుంటారు.
అయ్యో మళ్ళీ. 6 6 రన్, సూపర్. 9 ball completed. Shot. 10 ball, ఇంకా 2 బాల్స్ ఉన్నాయి, ఆడు. Wow, 2 runs, 2 runs. Wow, 2 runs అయిపోయింది, గేమ్ ఓవర్. 0 0 1 1 6 7 8 9 10 11 runs. Level runs. Rohit 14, Mintu చూపి ఇది లెవెల్ రన్స్. బాయ్ చెప్పురి, ఉంటాను. Bye bye, thank you for watching.
Bye bye. Bye bye.